ఈ పాప ఈ అమ్మకి ఇదైందా? అయిందా?
బాగా.
బాగా చిన్నోళ్ళ నేను వెన్నెముక ఏదో ఇబ్బంది ఉందమ్మా. ఇప్పుడు మేల నొప్పి తగ్గిందా? ఆడ కూర్చోండి, ఆటోలో వెనకాల కూర్చోండి.
నమస్తే మనోజ్ గారు, బాగున్నారా?
ఏమన్నా బాగానే అవుతుంది అన్న క్యూరు.
ఆ, మనోజ్ గారు, ఈయనకు అదృష్టం ఏమంటే హెడ్, చెస్ట్, అబ్డమిన్ బాగుంది. Pelvic fracture stable, bed rest. Plus ఒకటి మెయిన్గా ఈ ఫ్లోరైడ్ సమస్య వల్ల హెమోగ్లోబిన్ బాగా తగ్గిపోయింది.
ఫ్లోరైడ్ ఉందన్నా?
ఆ, చూడండి పళ్ళు ఎంత ఎంత ఎక్స్రేస్ అంతా ఫ్లోరోసిస్ వల్ల. సో కొద్దిగా మామూలు కన్నా వాటరే చిన్న కడుపు
వాటర్ వల్లే ఉండాలి కదా, వాటరే ఉండాలి. అవును,
ఇంకా ట్రీట్మెంట్ రెస్టే బాగుంది అంటే వెళ్ళొచ్చు అని చెప్పాను.
బోర్వెల్ కలనా కొలాయి డిశ్చార్జ్ కావచ్చన్నా?
వన్ టూ రేపు ఎల్లుంటే ఇంక వెళ్ళిపోవచ్చు. పెయిన్ వరకు పెట్టుకున్నాము.
కూర్చొని ఎక్కువ టైం పడుతుంది,
కూర్చోవడం లేదు మనోజ్ గారు, టూ మంత్స్
టూ మంత్స్ వరకు బెస్ట్ అంట. అంటే దాని ఏమైనా ఆపరేషన్ చేయాలన్నా అవసరం లేదు, అదే సెట్ అయిపోతుంది.
ఏం లేదు మనోజ్ గారు, స్టేబుల్ అట్లే.
అట్లయితే ప్రాబ్లం లేదు. హెవీ ఇంజరీ కాదా?
ఆ లక్కీగా ఏమంటే హిప్ జాయింట్ బాగుంది, అబ్డమిన్, పెల్విక్, లోపల ఇంటర్నల్ బ్లీడింగ్ ఏం కాలేదు.
Okay okay, so that issue లేదు.
so ఒత్తింది ఆటో పక్కకు పక్కన పడిపోయింది.
జస్ట్ అక్కడికే.
ఇంకొక లేడీ పాపం వర్టికల్గా
తను తను ఎక్కడ?
ఎవరు మనోజ్ గారు, ఒక లేడీ she expired.
అవును అవును, ఇప్పుడు అక్కడే పోయొచ్చు. కరెక్ట్. ఇద్దరు ఇద్దరు ఎక్స్పైర్డ్ అన్న లేడీస్, ఇద్దరు
అవునా? నాకు తెలియదు, వీడు ఒకటే మా దగ్గర వచ్చారు.
అదే ఇద్దరు ఎక్స్పైర్డ్.
నాకు మనోజ్ గారు వీడు ఒకటే వచ్చారు మా దగ్గర.
మిగతా వాళ్ళకి కూడా చిన్న చిన్న గాయాలు.
అవును,
వాళ్ళు కూడా గాయాలు అయినాయి. ఉంటుంది
కిందనే పక్కనే ఉంటాను, వచ్చేసాయి.
పెట్టుకోండి ఖర్చులకి. ఏమైనా అవసరం ఉందంటే మళ్ళీ చెప్పు, చేద్దాం. బాగా జాగ్రత్తగా చూసుకొని ఏమైనా అవసరం ఉంటే చెప్పండి, చేద్దాం. వస్తాం.
అన్ని విధాల.
ఏమన్నా ఉంటే నేను చేసే సాయం చేస్తాను కదా, మీరు ఇంకేం చేస్తాం ఇప్పుడు? బాధ మన తప్పదు. మనం జాగ్రత్త, పిల్లలు జాగ్రత్తగా చూసుకో. ఏమ్మా ఏమన్నా ఉంటే చెప్పండి, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఐదు మంది బిడ్డలు, ఒక కొడుకు.
తీసుకోమ్మా రెడ్డి, మన
ఇరవై వేలు ఇచ్చిన సాయి ప్రసాద్ రెడ్డి.
ఇంకా పెట్టుకోండి అమ్మా, ఏమన్నా ఇబ్బంది ఉంటే అవసరం ఉంటే మళ్ళీ చెప్పండి, మళ్ళీ కూడా చేద్దాం.
మన సాయి ప్రసాద్ రెడ్డి చూడమ్మా.
ఏమన్నా ఇది నీ నీ హాస్పిటల్ చూపించుకునే పెట్టుకో నువ్వు.
మన ఎమ్మెల్యే సాయి
ఆ? ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, మళ్ళీ కూడా హెల్ప్ చేద్దామన్నా. ఇప్పుడు దానికి ఏమన్నా ఉంటే కూడా హాస్పిటల్ చూపించడానికి ఉంటే అదే అదే చెప్తాను.
కొంచెం డాక్టర్ దీన్ని కూడా కొంచెం మాట్లాడండి ఎప్పుడైనా.
అందుకే అది సపరేట్ చూపించుకోమని ఆయన సపరేట్ ఇస్తాను.
ఓకే ఓకే ఓకే.
దీన్ని అది ఆ పాప కోసం ఇచ్చింది అది.
సాయి ప్రసాద్ రెడ్డి కొడుకమ్మా.
నువ్వు ఈసారి పోయేటప్పుడు ఏదైనా ఉంటే కూడా చెప్పు, ఉంటే చేపిద్దాం ఏమైనా.
సరే.
సార్ చెప్తాను.
సరే
మన ఏ హాస్పిటల్లో చూపిస్తున్నారు? ప్రైవేట్ హాస్పిటల్ అంటే
అది First అని
Apex Kurnool sir. Apex Kurnool.
అపేక్ష.
కర్నూలు కర్నూలు.
అపేక్ష. ఆ.
Apex.
సరే, ఈసారి మళ్ళీ పోయేటప్పుడు ఏమన్నా ఉందంటే చెప్పు, అడుగుదాం ఏం బాధ్యత ఉంటే చేయమని.
Sir కడతాడు రెడీ, సార్ కడతాడు.
సరే.
ధైర్యంగా ఉండండి అన్న, ఏమన్నా అవసరం ఉంటే మళ్ళీ చెప్పండి, ఖచ్చితంగా చేద్దామేనా. వస్తాం.